ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయమందు సిలువలో యేసు క్రీస్తు ప్రభు పలికిన అమూల్యమైన ఏడు మాటలను ధ్యానం చేసుకోవడానికి ప్రభు మనకు సహాయం చేస్తున్నందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిద్దాం. మార్కు సువార్త పదిహేను ముప్పై మూడు ప్రకారం మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటను చీకటి కమ్మెను. మధ్యాహ్నము చీకటి కమ్ముట అనేది అరుదు. సూర్యుడు అదృశ్యుడు ఆయను. అందువల్ల చీకటి, సర్వలోకమంతా కూడా చీకటి కమ్మింది. మూడు గంటలకు యేసు పెద్ద శబ్దముతో బిగ్గరగా ఎలోయి ఎలోయి లామా సబక్తానీ అని బిగ్గరగా కేక వేశాను. అనగా తన తండ్రిని పిలుస్తూ ఉన్నాడు. నా దేవా అని పిలుస్తూ ఉన్నాడు. నన్ను ఎందుకు చెయ్యి విడిచితివి అని అర్థమిచ్చే ఈ యొక్క పిలుపు, బిగ్గరగా కేకలు వేయుచున్న పిలుపును మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. నా దేవా, నా దేవా, నా దేవా, నన్నెందుకు చెయ్యి విడిచితివి? యేసుక్రీస్తు ప్రభు సర్వలోక పాపములను తన వీపుపై భరించుచు విమోచన క్రయధనాన్ని అర్పించుచు శిలువ మీద ఉన్నాడు. అందువల్ల ఆయన శాపగ్రస్తుడుగా శిలువ మ్రాను మీద వ్రేలాడదీయబడుతున్నవాడు శాపములో ఉన్నట్టుగా అందరి పాపములను భరించువాడుగా ఉన్నాడు. కాబట్టి ఆ ప్రభువు తన చేతిని, అనగా తండ్రి అయిన దేవుని యొక్క చేతిని కుమారుని యొక్క చేతి నుండి విడిచి ఉన్నాడు. అందువల్ల మన దోషముల వల్ల ఆయన నలగొట్టబడిన వాడుగా, వ్యసనాక్రాంతుడుగా, బాధ అనుభవించిన వానిగా వేదన చెందుతూ ఆ భయంకరమైన బాధను అనుభవించుచు పెద్ద కేకను వేస్తూ ఉన్నాడు. బిగ్గరగా కేక వేసెను.
ఎవరు ఈ బాధను ఆయన మీద మోపి ఉన్నారు? ఇది రాణువారు ఆ ప్రభువును హింసించుట వలన, శిక్షించుట వలన కలిగిన బాధ కన్నా తండ్రి అయిన దేవుడు తన యొక్క బలమైన దక్షిణ హస్తమును విడిచిపెట్టుట అనేది బహుభయంకరమైన బాధ, వేదన. అందువలన ఈ వేదన ఆ అతని మీద అనగా యేసు మీద మోపినవాడు ఎవరు అనగా మొత్తబడిన వానిగాను దేవుని వలన బాధింపబడిన వానిగాను. యాభై మూడవ అధ్యాయము యెషయా గ్రంథములో నాలుగో వచనంలో వ్రాయబడి ఉంది. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగా కొట్టబడెను. కాబట్టి సర్వలోకములో ఉన్న మానవులు చేసిన పాపములు, శాపములు, అపరాధములు అతని మీద తండ్రి అయిన దేవుడు మోపి ఉన్నాడు. కాబట్టి మనల్ని తండ్రితో సమాధానపరచుటకై ఆ శిక్ష, సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. ఎందుకనగా గొర్రెల యొక్కయు మేకల యొక్కయు ఇంకా ఎటువంటి జంతువుల యొక్కయు రక్తం వలన పాప పరిహారం కలగదు. పాపం వలన వచ్చు జీతం మరణము. ఈ మరణము నుంచి విడిపించాలంటే రక్త ప్రోక్షణ కావాలి. ఈ రక్త ప్రోక్షణ ఏ జంతువు రక్తం వలన జరగదు. అందువలన పరిశుద్ధుడైన దేవుడే ఆ పిల్లలు రక్తమాంసములు కలవారైనందున ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడు ఆయను. అందువలన అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత, ఈ పాప రోగాల బాధ నుంచి, వేదన నుంచి, వ్యధ నుంచి ప్రభువు స్వస్థత కలగజేస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. తండ్రి అయిన యెహోవా దేవుడు లోకములో ఉన్న మానవుల అందరి దోషమును అతని మీద మోపెను. సర్వలోకములు మానవులు చేసిన పాపము. అందుకనే యోహాను భక్తుడు యొర్దాను నదిలో బాప్తిసమిచ్చుచూ ఉండగా యేసుక్రీస్తు ప్రభువు యోహాను వద్దకు నడిచి వస్తూ ఉన్నాడు. దూరం నుండి చూసి ఉన్నాడు యోహాను. ఆ అతని కంటికి యేసుక్రీస్తు ప్రభు ఎలా కనిపించాడు? లోక పాపములను మోసుకొని పోచూ ఉన్న, అతని వద్దకి వచ్చుచూ ఉన్న గొర్రె పిల్లగా కనబడ్డాడు.
ఆ ప్రభు యొక్క అద్భుతమైన తన ప్రణాళికను బయలుపరిచి ఉన్నాడు. కాబట్టి యెహోవా మనందరి దోషమును అతని మీద మోపెను. అందరి పాపములు, అందరి దోషములు మోసుకొని పోతూ ఉన్న దేవుని గొర్రెపిల్లగా ఆ సిలువలో ఆయన బలి పశువుగా బలి అర్పించుచు రక్తము చిందుతూ మన కొరకై వ్రేలాడదీయబడి ఉన్నాడు. అందువలనే ఆ ప్రభు ఆ బాధను శ్రమను భరించుచూనే తండ్రిని ఒక్కసారిగా నా దేవా, నా దేవా అని బిగ్గరగా కేకవేసి నన్ను ఎందుకు చేయి విడిచితివి అని అర్థమిచ్చే ఈ మాటను ఎలోయి ఎలోయి లామా సబక్తానీ అని బిగ్గరగా కేకలు వేసి ఉన్నాడు. ఈ రోజున ఇంత గొప్ప త్యాగమై మన కొరకు యాగమై సర్వలోక పాప పరిహారము కొరకై తన ప్రశస్తమైన రక్తమును చిందించిన ఆ ప్రభు యొక్క వెల మనము కట్టలేము. అయితే ఆ వెలకు రుణముగా నీ హృదయము తెరిచి ఆ ప్రభు సన్నిధిలో మన పాపములను ఒప్పుకొని విడిచిపెట్టి ఆయనకు మన హృదయాన్ని ఆయన ఆలయముగా, ఆయన నివసించు దేవాలయముగా అంగీకరించినప్పుడు ఆ వెలగా మనము చెల్లించిన వారమై ఉంటాం. ఆ ప్రభు యొక్క త్యాగమునకు అర్థము అప్పుడు దొరుకుతుంది. నా ప్రియమైన వారలారా, ఈ ఉదయకాల సమయమందు నిర్లక్ష్యముగా మనము ఉండి ఆ ప్రభు ఎప్పుడో వచ్చారు, ఎప్పుడో మన కొరకు రక్తము చిందించారు అట అని అనుకుంటే కాదు, అది నీకేమీ ఉపయోగం లేదు. నీకు ఉపయోగకరంగా మారిపోవాలి అని అంటే నీ జీవితము ఆశీర్వాదకరంగా, శాపగ్రస్తమైన బ్రతుకు నుండి ఆశీర్వాదకరంగా మారాలి అని అంటే నీవు ఆ ప్రభు యొక్క త్యాగమును యాగమును అంగీకరించి ఆ రక్తధారలో కడగబడాలి. అప్పుడు ప్రభు నిన్ను ఆశీర్వదించి తన కుమారుడుగా అంగీకరించి తన యొక్క పరలోక రాజ్యములో వారసుడుగా చేసుకుంటాడు. ఈ భాగ్యము నీ కొరకు దాచబడి ఉంది, ఎదురు చూస్తూ ఉంది. ఇటు భాగ్యమును అందుకొనుటకు అడుగులు ముందుకు వేయవలసిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. అట్టి భాగ్యం ప్రభు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.